వాసవి. ఈరోజు గిద్దలూరు మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యములో ఎండాకాలము వేసవికాలము చలివేంద్రం అనేది ఏర్పాటు చేయడం అయినది. గిద్దలూరు పట్టణంలోని ఆర్టీసీ డిపో ఆవరణంలో డిపో మేనేజర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క చలివేంద్రం ఏర్పాటు చేయడం అనేది. ఈ యొక్క చలివేంద్రానికి గిద్దలూరు మండల ఆర్యవైశ్య సంఘ టీం సభ్యులు వారి ఆధ్వర్యంలో ఈ యొక్క చలివేంద్రం ఏర్పాటు చేయడం అనేది. అదేవిధంగా ఈ యొక్క చలివేంద్రమునకు సహకరించిన దాతలు కీర్తిశేషులు పోలేపల్లి గురువయ్య ధర్మపతి కీర్తిశేషులు వెంకట సుబ్బమ్మ గారుల కుమారులు మరియు నారాపురం బాలశెట్టి ధర్మపతి సుబ్బలక్ష్మమ్మ గారుల కుమారులు కోడళ్ళు అందరూ ఈ యొక్క చలివేంద్రమునకు సహకరించినటువంటి అయినది. అదేవిధంగా ఈ యొక్క సహకరించిన దాతలందరికీ మరియు డిపో మేనేజర్ మేనేజర్ గారికి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. జై వాసవి, జై వాసవి.
గిద్దలూరు పట్టణవాసులందరికీ కూడా నా నమస్కారాలు. ఇక్కడ మన గిద్దలూరు బస్ స్టేషన్ నందు పబ్లిక్ యూటిలిటీ పాయింట్ అంటే ఎక్కువ మంది ప్రయాణికులు వాడుకునే ప్రదేశంలో ఈ ఏదైతే మనకి వేసవి కాలంలో రెండు వేల ఇరవై ఐదు వేసవి కాలంలో చలివేంద్రం ఏర్పాటు చేయడం, మనకి స్కాంద పురాణంలో ఒక ఇది ఉంది. దాంట్లో హేమాంగరాజు అని చెప్పి ఒక రాజుగారు చాలా జలదానం గురించి విశేషమైన ఇది చెప్పారు. ఆయన ఏంటంటే ఆయన అన్ని దానాలు చేస్తారు కానీ ఒక జలదానం మాత్రమే చేయడు. ఎందుకంటే నాకు మహారాజు నేను నాకు ఈ చిన్న దానాలు నేను చేయటం ఏంటి, ఇవి ఎవరైనా చేస్తారని చెప్పి ఒక చిన్న పొరపాటు వలన అలాగే ఈ చిన్న చిన్న దానాలు నేను చేయను, ఈ అపాత్ర దానం అంటారు. అంటే ఎవరికైతే అవసరమో ఈ రోజుల్లో వేసవకాలం మనం ఉగాది మొదలుకొని జూలై మాసం వరకు అంటే వర్షాలు పడే వరకు కూడా నీరు అనేది ప్రతి మనిషికి కూడా అత్యంత ప్రాణావసరం. అది ఒకసారి ఏంటంటే సమ్మర్ పీక్ టైంలో మంచినీళ్ళు తాగితే చాలు, ఇంకా ఆ రోజు ఏమున్నా లేకపోయినా బతకచ్చు అనే ఒక ఇది ఉంది. దాంట్లో ఆ రాజుగారు ఏంటంటే ఆ జలదానాన్ని చేయకుండా మిగతావన్నీ చేస్తాడు ఆయన. ఏదంటే ఎలా చేస్తారంటే అందులో సముద్రంలో నీటి చుక్కలు ఎన్ని ఉంటాయో అన్ని గోవుల్ని దానం చేయటం, అట్లాగే ఆకాశంలో నక్షత్రాలు ఎన్ని ఉంటాయో అన్ని గోవులను దానం చేయడం అన్ని చేస్తారు. కానీ ఇది చేయకపోవటం వలన తదుపరి జన్మల్లో అలాగే అలాగే జంతువుల జన్మ ఎత్తడం, దానివల్ల పెద్దవాళ్ళని అడగటం ఏంటి ఇలా నేను ఎందుకని ఇంత దానాలు చేసినా కానీ చేయలేదంటే జలదానం అనేది అత్యంత విశేషమైంది.
ఫోటో తీసావా?
దాన్ని తప్పకుండా ప్రతి మనిషి కూడా ప్రతి వేసంకాలం ఇప్పుడు ఇప్పుడు.